Hi guys, welcome to my channel. ఈరోజు అయితే మేము డోకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. డోకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడి భూసమేత వెంకటేశ్వర స్వామి అన్నమాట. గుడి అయితే చాలా బాగా డెవలప్ చేశారు ఈ మధ్య. సో ఈరోజు మీరు కూడా మాతో పాటు గుడి చూసేయండి. మొత్తం వ్లాగ్ అయితే చేయబోతున్నాను. మేము ఇప్పుడైతే బయలుదేరబోతున్నాం. జర్నీ మొత్తం మీకు చూపిస్తాను. మనం మళ్ళీ గుడి దగ్గర కలుద్దాం. ఓకే గాయ్స్, మేమైతే బయలుదేరిపోయాము.
అప్పుడే 30,000 తీసేసుకున్నాడు కేసు గెలిచిన వెంటనే. కాకపోతే ఈయన మేజర్ అయ్యే వరకు ఆ డబ్బులు ఇవ్వరు.
ఇదంతా మా మచిలీపట్నం అండి.
ఎన్ని లక్షలు?
మచిలీపట్నం నుంచి డోకిపర్రుకు అయితే ఒక 45 మినిట్స్ పైన ఇలాగ చూపిస్తుంది. మేమైతే వెళ్ళే దారిలో పెడన నుంచి వెళ్ళాము. పెడనలో అయితే పైడమ్మ తల్లి గుడి దగ్గర అయితే ఆగాము. మొన్నటి వరకు పెడన పైడమ్మ సంబరాలు అయితే జరిగినాయి కదా ఫ్రెండ్స్. మేమైతే అప్పుడు రాలేకపోయాము. అందుకే ఇప్పుడు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడైతే గుడి చాలా ప్రశాంతంగా ఉంది. మొత్తం జాతర సెట్టింగ్ అదంతా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే తీస్తున్నారు. పెడనలో అయితే మాకు గంగిరెద్దులు కూడా కనిపించాయి. సంక్రాంతి వస్తుంది కదా, మొత్తం చాలా రెడీ అయిపోతుంది. అలాగే వెళ్ళే దారిలోనే వేమవరంలో కొండాలమ్మవారి గుడి దగ్గర కూడా ఆగాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అమ్మవారిని బయలుదేరాము. జనం అయితే బాగానే ఉన్నారు గుళ్ళో.
అనుకుంటా ముక్కోటి ఏకాదశి 30 ఏళ్ళ నన్ను అడుగుదామా, లేకపోతే రేటు దగ్గర మైలేజ్ ఎంత కలిసి వస్తుందో అడిగితే తెలుస్తుందిగా మనకు.
సో ఫైనల్లీ మేమైతే డోకిపర్రు రీచ్ అయిపోయాము. అదిగోండి కనిపిస్తోంది గుడి, శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం.
ఇగో ఇక్కడ పెట్టుకోవాలి బండి.
ఇది వరకు మీద టెంపుల్ అయితే ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. గుడిలోకి వెళ్ళే దారి కూడా అయితే ఇప్పుడు మార్చారు ఫ్రెండ్స్.
సోమవారం కుదరదు. ఆదివారం అయినా ఈ సెలవుల్లో ఎప్పుడైనా
లోపలికి వెళ్ళే దారి వేరే వైపు నుంచి పెట్టారు.
రేపు ఆదివారం వెళ్దామా? ఒకవేళ ఈలోపు శుక్రవారం చేస్తానన్నా వెళ్ళిపోదాం.
ఇక్కడ అంతా ఒక చిన్న నదిలాగా ఉంది.
అలవాటు అయిపోయింది హాస్పిటల్కి అక్కడికి వెళ్ళాలని
ఇది వచ్చేసి టికెట్ కౌంటరు. స్వామివారి సేవకి కానీ లేదా మన అర్చన ఏమన్నా చేయించుకోవడానికి కానీ పలానా పూజలకు అయితే అక్కడ టికెట్ తీసుకోవాలి.
అక్కడ ఆగుదాము, ఏమో తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలేమో.
అండ్ ఇదిగోండి టెంపుల్లో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
అర్చన టికెట్ అన్నాడే. అమ్మో, ఇది తెచ్చుకోవటం ఎంతైనా మంచిదే.
ఇదిగోండి ఎంట్రన్స్.
స్వామి గారు ఆగుతారేమో, టికెట్ రాయించేసామని చెప్పాలి.
మీకు వీలైనప్పుడు మీరు కూడా తప్పకుండా ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోండి.
టికెట్ రాయించేసాం, వచ్చేయండి. నడవండి, చాలా కష్టం కదా.
గుడి లోపలికైతే ఫోన్ అలో చేయట్లేదు. ఫోన్స్ కానీ కెమెరా కానీ ఏవి అలో చేయట్లేదు.
ఏమో సెల్లులు అక్కడ పెట్టేయాలేమో.
మాకు దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అలాగే ఇక్కడ అంతా ఇంకా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఇంకా ఏదో డెవలప్ చేస్తున్నారు. ఇది వచ్చేసి స్వామివారి కళ్యాణ మండపం, అద్దాల మండపం అని ఉంది. ఇదంతా కోనేరు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇది మొత్తం మూసేశారు, ఎవరిని రానివ్వట్లేదు. ఎదురుకుండానే బేడి ఆంజనేయ స్వామి వారి గుడి ఫ్రెండ్స్ ఇది. ఈరోజైతే మాకు దర్శనం చాలా బాగా అయింది. వెంకటేశ్వర స్వామి అయితే అచ్చం పెద్ద తిరుపతిలో లాగానే ఉన్నాడు. సో మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.